అందరికీ నమస్కారం. నా పేరు Archana. Welcome to AR thoughts. ఈరోజు కథ సఖి పార్ట్ 7. ఇంత పెద్ద హాస్పిటల్లో ఎక్కడని వెతుకుదాం, ముందు మాస్క్ పెట్టుకో, మనల్ని ఎవరైనా కనిపెట్టారనుకో బాగోదు అనుకుంటూ ఇద్దరు మాస్కులు తగిలించుకొని హాస్పిటల్ మొత్తం వెతికారు. కింద డాక్టర్తో మాట్లాడుతూ కనిపించాడు యువెన్. అదిగో చూసావా మీ అన్నయ్య, నేను అనుకున్నాను ఖచ్చితంగా హాస్పిటల్కి వెళ్ళే ఉంటాడు అని. అవును వదినా, మా వాడు దాన్ని లవ్ చేస్తున్నట్లున్నాడు, అందుకే ఇంత కేరింగ్ చూపిస్తున్నాడు. నాకు తెలిసి దీనికోసమే ఇండియా వచ్చాడేమో అనిపిస్తోంది. నాకు కూడా అదే డౌట్. అయినా దాన్ని అంటిపెట్టుకొని ఉంటాడేమో అనుకుంటే ఇక్కడేం చేస్తున్నాడో ఏముంది, కాబోయే అత్తగారి గురించి క్షేమ సమాచారాలు కనుక్కుంటున్నట్లున్నాడు. చీచీ, అలా అనుకోవడానికి కూడా ఎలాగో అనిపిస్తుంది. మనకైతే కన్ఫర్మ్ అయిందిగా, పద వెళ్దాం, మనల్ని ఎవరైనా గుర్తుపడితే ప్రమాదం అనుకుంటూ అక్కడి నుండి వెళ్ళిపోయారు నీరజ, పర్ణిక. ఇక వాళ్ళ అమ్మకి ఇడ్లీ తినిపించి ట్యాబ్లెట్స్ వేసి పడుకోబెట్టింది మధు. నర్స్ వచ్చి పెట్టిన సెలెన్ అయిపోవడంతో ఇంకోటి మార్చి వెళ్ళిపోయింది. ఇక వాళ్ళ అమ్మని చూస్తూ అలాగే నిద్రలోకి జారుకుంది మధు. అలా కాసేపటికి సోఫాలో ముడుక్కొని పడుకున్న మధుని చూసిన యువిన్ అమాంతం ఎత్తి వాళ్ళ అమ్మ పక్కన బెడ్ మీద తనని పడుకోబెట్టి తన పక్కన చైర్ లాక్కొని కూర్చున్నాడు. పడుకున్న మధుని కన్నార్పకుండా చూస్తూ ఉండిపోయాడు. ఎప్పుడు తెల్లారిందో కూడా తెలియలేదు. ఎర్లీ మార్నింగ్ వాళ్ళ అమ్మని చూడడం కోసం టక్కున లేచి కూర్చున్న తనకి యూ చైర్లో కూర్చొని ఆమె బెడ్ మీద తలపెట్టుకొని పడుకొని కనిపించాడు. చాలా క్యూట్గా ఉన్న తనని క్షణం చూసి, అవును చిన్నబాబు ఇక్కడున్నారేంటి, వెళ్ళిపోమని చెప్పాను కదా అనుకుంటూ చిన్నబాబు అంటూ పిలిచింది. బాగా అప్పుడే నిద్రపట్టడంతో అతని చెవికెక్కలేదు. చిన్నబాబు అంటూ అరిచింది. చిన్నగా కళ్ళు నిలుపుకుంటూ తల పైకెత్తి చూశాడు. మీరేంటి, ఇంటికి వెళ్ళిపోమ్మని చెప్పాను కదా, ఇంకా ఇక్కడే ఉన్నారెందుకు అనింది కోపంగా. నువ్వు ఇంటికి వెళ్ళిపోమ్మన్నావని పోయాను, మళ్ళీ నైట్ మిమ్మల్ని ఒంటరిగా హాస్పిటల్లో వదిలి ఉండబుద్దవక వెంటనే వచ్చేశాను అన్నాడు. ఎందుకు చిన్నబాబు, నాకు దూరంగా ఉండమని చెబుతున్నాను కదా, ఎందుకు ఇలా నాకు దగ్గర ఈ ప్రాబ్లమ్స్ని కొని తెస్తున్నారు? మీకేంటి చిన్నబాబు, మీరు నా వెంట బాగానే తిరుగుతారు, కానీ మీరెలా తిరుగుతుంటే నన్ను తిడతారు కొంగుకి కట్టేసుకుంది అని. ప్లీజ్ చిన్నబాబు, నన్ను బ్లేమ్ చేయకండి, ఇక్కడి నుండి వెళ్ళండి, మా పాటలేవో మేము పడతాం గాని అనింది సీరియస్గా. నువ్వలా పాటలు పడుతుంటే నేను చూస్తూ కూర్చుంటాను అనుకుంటున్నావా? అయినా నేను సైలెంట్గా ఉన్నాను అంటే నీ మీద రెస్పెక్ట్తో మాత్రమే. అలా అని నువ్వు చెప్పిన దానికల్లా ఒప్పుకొని నీకు దూరంగా ఉండలేను. సి మధు, నువ్వు ఎంత గింజుకున్నా నీకు దూరంగా ఉండలేను, గుర్తుపెట్టుకో. చిన్నబాబు, మీకు ఇంతకు ముందే చెప్పాను, మీరిలా మొండిగా ప్రవర్తిస్తే మీ నుండి నేను మీ కంటికి కనిపించలేనంత దూరంగా వెళ్ళిపోతాను అని. ఏంటి మధు, బ్లాక్మెయిల్ చేస్తున్నావా?
నువ్వు ఎక్కడికైనా వెళ్ళు, నా మనసు నువ్వు వెళ్ళిన మరుక్షణం ఎక్కడుందో పసిగట్టేస్తుంది. నువ్వు ఎంత దూరమైనా వెళ్ళు, నువ్వు వెళ్ళిన నెక్స్ట్ సెకండ్ నీ ముందుంటాను. కాదంటావా మధు? చిన్నబాబు అంటూ అరిచింది అసహనంగా. మీకు ఇంకోసారి చెప్పను, అమ్మని తీసుకొని నిజంగా నేను వెళ్ళిపోతాను. నన్ను డిస్టర్బ్ చేయకండి, మాకు దూరంగా ఉండండి, మీకు దండం పెడతాను. మీ జాలి దయ అవసరం లేదు మాకు, మా చావేదో మేమే చేస్తాం. ఇక ఇక్కడ నుండి వెళ్ళండి. మీరు కట్టిన హాస్పిటల్ బిల్ని కూడా మీకు డబ్బుల రూపంలో నేను ఇవ్వలేకపోవచ్చు. మీరు ఇచ్చే నాకు నెల జీతంలో సగం కట్ చేసుకొని ఇవ్వండి. నేను ఎవరి రుణంలో ఉండదలుచుకోలేదు అంటున్న ఆమె మాటలకి ఆమెను అలాగే చూస్తూ మధు నుండి ఆ మాత్రం దూరాన్ని భరించలేని యువిన్ తను అంతలా అరుస్తున్నా కానీ అది హాస్పిటల్ అని కూడా మర్చిపోయి ఆమె చేయి పట్టి మీదకి లాక్కొని, ఏంటి ఊరుకుంటున్నాను కదా అని నీ ఇష్టానికి మాట్లాడుతున్నావు? నువ్వు ఎన్ని వేషాలైనా వేసుకో, నేను నిన్ను వదిలే ప్రసక్తే లేదు. ఇది నా ప్రేమకి గుర్తు అంటూ ఇద్దరి పెదాలని ఏకం చేశాడు. మధు గుడ్లు పెద్దవి చేసుకొని అతన్ని చూస్తూ ఉంది. దూరంగా నెట్టడానికి ట్రై చేస్తూ ఉంది. కానీ ముద్దుని గాఢంగా మార్చేశాడు. అతని పట్టు నుండి ఇంచు కూడా కదలకుండా చేశాడు. అలా 5 నిమిషాలు ఆమెకు ఊపిరాడకుండా చేసి, ఇలా అరిచి నీ ఎనర్జీ వేస్ట్ చేసుకోకు బేబీ, రియల్లీ లవ్ you. ఆ ఇంట్లో చిన్న కోడలు స్థానం నీకు మాత్రమే సొంతం. నువ్వు ఎవరి గురించి అయితే భయపడుతున్నావో అదంతా నేను చూసుకుంటాను. నువ్వు నన్ను నమ్ము. నిన్ను ప్రొటెక్ట్ చేసే రెస్పాన్సిబిలిటీ నాది. ఊరికే నిన్ను పెళ్లి చేసుకుని గాలికి వదిలేస్తానని మాత్రం అస్సలు అనుకోకు. నా గురించి తెలుసు కదా, నేను ఏదైనా అనుకున్నానంటే అది ఎంత కష్టమైనా సరే నెరవేరే వరకు నిద్ర కూడా పోను అని. ఇక చెప్పింది అర్థమైందనుకుంటున్నాను. ఇప్పటి వరకు నేను నీ మాట విన్నాను. ఇప్పటి నుండి నువ్వు నా మాట వినాలి. నువ్వు నా ఇంట్లో నుండి ఇంచు కూడా కదలలేవు, కదలనివ్వను. గాట్ it అని చెప్పి మళ్ళీ నాటీగా చూస్తూ, your lips is so sweet. ఇంత స్వీట్ లిప్స్ని ఎలా వదులుకుంటానని అనుకుంటున్నావు మధు? నాకు నువ్వు కావాలి అన్నాడు ప్రేమగా చూస్తూ. అతని మాటలకి మధు కోపంగా కల్లెరజేసి చూస్తూ, నాకు ఇప్పుడు అర్థమైంది చిన్నబాబు, మీరు నా వెంట ఎందుకు పడుతున్నారో అనగానే కళ్ళు చిన్నవి చేసి చూశాడు. ఎందుకో తెలుసా? నాతో గడపడానికి. ఒక రాత్రి సరిపోతుందా చిన్నబాబు? ఓ 2-3 రాత్రులు గడిపేస్తారా? అప్పుడు తీరుతుందా నా మీద కోరిక అంటూ ఆవేశంగా అడుగుతుంటే ఆమె చెంపపై ఒక్కటిచ్చాడు. ఏంటే, నీ వెంట పడుతున్నాను అని అంత అలుసుగా కనిపిస్తున్నానా? నీ ఇష్టానికి మాట్లాడుతున్నావు? నేను సైలెంట్గా ఉన్నాను అంటే చేతకాని వాడిని మాత్రం అస్సలు కాదు. నీ పక్క కోసం ఎదురు చూసేవాడిని అంతకంటే కాదు. ఒక రాత్రితో తీరిపోయే కోరిక కాదు. ఎవ్రీ నైట్, ఎవ్రీ సెకండ్ నీ శరీరంతో పాటు నీ మనసు కూడా కావాలి. అంత చెత్త విధవలా కనిపిస్తున్నానా? ఇంకోసారి ఇలా మాట్లాడి నిన్ను నువ్వు తక్కువ చేసుకోకు, నన్ను తక్కువ చేయకు. ఆల్రెడీ నా గురించి తెలిసి కూడా నువ్వు ఇలా మాట్లాడుతున్నావంటే కావాలని నా మనసు విరిచేయాలని అర్థమవుతుంది. నువ్వు ఎన్ని ప్లాన్స్ వేసినా, ఎంత బాధ పెట్టినా నీ మాటలు నన్ను ఏం చేయలేవు. నీ దూరం తప్ప. గుర్తుపెట్టుకో, నేను బాధపడతాను అంటే నువ్వు కనిపించకపోతే, నువ్వు లేకపోతే. నేను ఇండియాకి వచ్చిందే నీకోసం. నా కోరికలు తీర్చుకోవడానికి యుఎస్లో ఆడవాళ్ళు కరవయ్యారా? నేను చిటికేస్తే వందల మంది కుప్పలు తిప్పలుగా పడతారు. ఒక్క చూపు చూస్తే చాలు అనుకునేవారు చాలామంది ఉన్నారు. బట్ నేను అలాంటి వాడిని కాదు. కనీసం వాళ్ళని చూడడానికి కూడా నా మనసు అంగీకరించలేదే. ఎందుకో తెలుసా? నేను వదిలే ప్రతి కణంలో నువ్వే ఉంటావు కాబట్టి. ఎవ్రీ సెకండ్ నువ్వే కనిపించేదానివి. నా బ్రెయిన్లో నువ్వే ప్రింట్ అయిపోయావు, హార్ట్లో కూడా అంటూ హార్టుపై వేలు పెట్టి చూపించాడు. నీ శరీరమే కావాలి అంటే నాకు ఒక్క క్షణం పట్టదు నిన్ను నా పక్కలోకి రప్పించుకోవడానికి. అర్థమవుతుందా? ఇంకోసారి అలా మాట్లాడి నాకు కోపం తెప్పించకు, చంపుతా అంటూ మళ్ళీ ఆమె మెడ చుట్టూ చేయి వేసి దగ్గరికి లాక్కొని జ్యూసీ లిప్స్ని జుర్రుకొని కింది పెదవికి బయటిచ్చి వదిలాడు. అతని మాటలకి చేష్టలకి బొమ్మలా నిలబడిపోయింది. ఓకే, నువ్వు వెళ్ళమంటున్నావు కాబట్టి ఇప్పుడు వెళ్ళి కాసేపటికి వస్తాను బేబీ. అప్పటి వరకు ఫ్రెష్ అవ్వు, బ్రేక్ఫాస్ట్ పంపిస్తాను నీకు అత్తయ్య గారికి అని చెప్పి, అయినా ఏ మాట కామాట చెప్పుకోవాలి మధు, నిజంగా నీ పెదవుల్లో ఏదో మాయ ఉందే. చాలా టేస్టీగా చాలా స్వీట్గా ఉన్నాయి. ఒక్కసారిగా ఇంత ఎనర్జీ వస్తే, రోజు ఇస్తే ఇంకా ఎంత ఎనర్జీ వస్తుందో. ప్లీజ్ మధు, నీ లిప్స్ నాకు డైలీ కావాలి, ఇస్తావా అన్నాడు. కొరకర చూస్తూ ఉంది అతన్ని. ఆమె చూపులకి సైడ్ స్మైల్ చేస్తూ, నువ్వు కావాలని ఇస్తావా ఏంటి? నీకు అంత శ్రమెందుకు, నేనే తీసుకుంటాను. నీ పెదవుల్లో ఇంత మ్యాజిక్ ఉందని తెలిస్తే వచ్చిన రోజు నుండి స్టార్ట్ చేసేవాడిని. ఛా, ఈ 2 డేస్ ఎందుకు మిస్ అయ్యానో ఏంటో. అయినా ఏం పర్లేదు, ఇప్పటికైనా తెలిసింది. ఇలా రోజు నీ జ్యూసీ లిప్స్ని తీసుకుంటాను అని చెప్పి బాయ్ అని కన్ను కొట్టి అక్కడి నుండి వెళ్ళిపోయాడు. వెళ్ళిన అతన్ని కోపంగా చూస్తూ ఉంది మధు. ఇక వాళ్ళ అమ్మ దగ్గరికి వెళ్ళి బ్రష్ చేయించి బ్రేక్ఫాస్ట్ తినిపించింది మధు. యువిన్ అన్న మాటలు ఆమె బుర్ర చుట్టూ తిరుగుతూ ఉన్నాయి. ఏమైందమ్మా అలా ఉన్నావు అనింది లక్ష్మి. ఏం లేదమ్మా, నువ్వు తిను అంటూ తనకి తినిపించి మధు ఫ్రెష్ అవ్వడానికి వెళ్ళింది.
ఇంటికి వెళ్ళిన యువిన్ నేరుగా తన రూమ్కి వెళ్తుంటే అప్పుడే కిందకి దిగుతున్న నీరజ, ఏంటి మరిది గారు నిన్నటి నుండి కనిపించట్లేదు, ఎక్కడికి వెళ్ళారేంటి అని వెటకారంగా అడిగింది. నేను ఎక్కడికి వెళ్తే మీకేంటి వదినా, ఇండియాకి వచ్చాను కదా, నా ఫ్రెండ్స్ అస్సలు ఊపిరాడకుండా కాల్స్ చేస్తుంటే వాళ్ళని సాటిస్ఫై చేయడానికి వెళ్ళాను అన్నాడు ఆమె స్టైల్లో. మీరు సాటిస్ఫై అవ్వడానికి వెళ్ళారా లేక అని ఏదో అంటుండగా తల తిప్పి ఆమెని షార్ప్గా చూశాడు. అది కాదు మరిది గారు, మీ ఫ్రెండ్స్ సాటిస్ఫై అయ్యారా అంటున్నా. నైట్ మొత్తం వాళ్ళతో స్పెండ్ చేస్తే సాటిస్ఫై అవ్వకుండా ఎలా ఉంటారు అన్నాడు. ఇక తమరి డౌట్స్ క్లారిఫై అయితే నేను వెళ్ళొచ్చా అంటూ సైడ్ లుక్తో షార్ప్గా చూస్తూ అక్క నుండి వెళ్ళిపోయాడు యువిన్. ఈ మధ్య మాటలు బాగా నేర్చాడు మరిదిగారు. అంతా ఆ మధు వల్లనే. కొంపదీసి ఈ ఇంట్లోకి పని మనిషిని యువరాణిగా మార్చుతాడా ఏంటి? అది అస్సలు జరగదు, జరగనివ్వను. మీరు అనుకుంటున్న దాన్ని నేను ఎలా నెరవేర్చుతాను అనుకుంటున్నారు మరిది గారు? దాన్ని ఈ ఇల్లు కాదు కదా, ఈ ఊర్లోనే లేకుండా చేస్తాను. ఎక్కువ చేస్తే ఈ భూమి మీద లేకుండా చేస్తా. నాకు పోటీగా ఒక పని మనిషిని తీసుకొస్తావా మరిది గారు అనుకుంటూ ఈవిల్ స్మైల్తో అక్కడి నుండి వెళ్ళిపోయింది నీరజ. ఏంటి నాన్న, లక్ష్మికి ఎలా ఉంది? పర్వాలేదు మామ్. డాడ్ నిన్ను అడిగారా? ఏమని చెప్పావు? నువ్వు చెప్పమన్నదే చెప్పాను. ఓకే మామ్. బ్రేక్ఫాస్ట్ తినేసి వెళ్ళరా? ఓకే అంటూ కూర్చున్నాడు. తనకి బ్రేక్ఫాస్ట్ వడ్డించి పక్కన కూర్చుంది. ఏంటి మామ్ ఇలా ఉంది? మధు లేదుగా, వంటలు నాకు కూడా నచ్చట్లేదు, అది చేస్తే కడుపు నిండా తినేస్తాం అనింది సుమ. ఇక సైలెంట్గా కాస్త తినేసి, ఓకే మామ్, నేను హాస్పిటల్కి వెళ్ళి కాసేపు ఉండి ఆఫీస్కి వెళ్తాను. సరే నాన్న. ఆఫ్టర్ 10 మినిట్స్కి ఫ్రెష్ అయ్యి వచ్చిన మధు అక్కడ బెడ్ మీద పెట్టిన డ్రెస్ కనిపించలేదు. ఇదేంటి నా డ్రెస్ ఎక్కడా అనుకుంటూ చుట్టూ వెతికింది, కానీ ఎక్కడా కనిపించలేదు. ఇంటికెళ్ళి ఫ్రెష్ అయ్యి వస్తే వాళ్ళమ్మని చూసుకోవడానికి ఎవరు ఉండరు కదా అని యువిన్ వీళ్ళ కోసం సపరేట్గా రూమ్ తీసుకోవడంతో హాస్పిటల్లోనే స్నానం చేసింది మధు. డ్రెస్ బెడ్పై పట్టి వెళ్ళింది, వచ్చేసరికి కనిపించలేదు. అరే ఇక్కడే పెట్టాను, ఎవరు తీశారు అని టెన్షన్గా అటు ఇటు వెతుకుతుంటే రెండు బలమైన చేతులు ఆమె నడుముని చుట్టేశాయి. ఒక్కసారిగా ఉలిక్కి పడింది మధు. నెక్స్ట్ ఏం జరుగుతుందో నెక్స్ట్ పార్ట్లో చూద్దాం. ఈ స్టోరీ ఎలా ఉందో కామెంట్ చేయండి friends. Thank you for listening.